మొత్తం దుమ్ము దుమ్ము పట్టింది. మొత్తం తమ్నైల్లో పెట్టింది ఈ ఫోటోనే, జర బాగుందని. Raju auto vlog and బిజినెస్కి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కరెక్ట్గా ఈరోజు 25 తారీఖు డిసెంబర్ 2024. ఆల్మోస్ట్ 25 తారీఖు నేను షాప్ అడ్వాన్స్ ఇచ్చిన, ఇప్పుడు 25 తారీఖు అవుతుంది. అట్లట్లా ఈరోజు వీలవుతుంది. ఇక మెల్లమెల్లగా అప్పుడప్పుడు వీలైంది కానీ పెద్దగా చిన్న చిన్న ఏం తీద్దామని తీయలేదు. ఇప్పటి నుంచి చూద్దాము ఎంత అవుతుందో, ఎంత అవుతుందో, ఎంత అయితే అంత. ఓకేనా? ఈ ముట్టక ఆటో మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది, తుడుచుకున్నా. తీయక తీయక నా దరిద్రం ఏంటంటే ఈరోజే వర్షం పడుతుంది, చిన్నగా పడుతుంది లైట్ లైట్గా. చూద్దాం, కొంచెం వర్షం పడ్డా కానీ గిరాకీ మంచిగా ఉంటుంది. ఈరోజు ఎట్లుంటుందో చూద్దాం. ఇంకొకటి పండగ కదా, కొంచెం మ్యాక్సిమం ఉంటుండొచ్చేమో అనుకుంటున్న ఎక్స్పెక్టేషన్స్. ఈరోజు ఎంత అవుతుందో చూద్దాం. ఇంకొకటి మీకు గ్యాస్ ఈరోజు చూపిస్తా. గ్యాస్ నేను మొన్న కొట్టిందే ఉంది, ఎక్కువ తీస్తలేను. గ్యాస్ ఈరోజు చూపిస్తాను ఎన్ని పాయింట్లు ఉందో, ఎప్పటివరకు వస్తుందో నడిపే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. చూద్దాం ఎంతవరకు అవుతుందో, గ్యాస్ ఎంత అయిపోతుందో, మనకు అమౌంట్ ఎంత అవుతుందో చూద్దాం ఈరోజు. గ్యాస్ వచ్చేసి 3 పాయింట్లు ఉంది, 3 పాయింట్లు ఆల్మోస్ట్ సరిపోతుంది. కానీ పెట్రోల్ వాడాక చాలా రోజులు అవుతుంది, ఆల్మోస్ట్ 25 రోజులు 26 రోజులు అవుతుంది. బ్లాక్ అయిపోయినట్టుంది, తీసి మళ్ళీ పెట్టాలి. చూద్దాం, ఈ ఎమర్జెన్సీకి అది పనిచేస్తుంది. అసలు అది దాన్ని వాడితేనే వాడతలేను, అసలు ఆటోనే నడపలేను నెల రోజుల నుంచి. ఇక నెలాఖరు వచ్చింది కదా, చూడాలి ఇక ఎట్లయితుందో. నెలాఖరు గిరాకీ ఇట్లా తక్కువ ఉంటుంది, చూద్దాం ఎంత అవుతుందో అంత. ఫస్ట్ మనకి ఇష్టమైన దేవుని మొక్కు స్టార్ట్ చేసిన, ఆల్రెడీ స్టార్ట్ చేసిన. కొంచెం దూరం వచ్చినాక మా ఇంటికాడ జర దోమలు ఎక్కువ ఉన్నాయని ఇటు వచ్చి చేస్తున్నాం. దగ్గర దగ్గర 2 అవుతుంది. మొత్తము 55 కిలోమీటర్లు. అంటే నేను పొద్దుగాల 7:45 గంటలకు స్టార్ట్ చేసిన కదా, మధ్యలో 9:30 వరకు నడిపిన. 9:30 నుంచి షాప్ తీసేసి ఓపెన్ చేసి వచ్చిన వాళ్ళు మళ్ళీ 11:30కు స్టార్ట్ చేసిన, మధ్యలో 2 గంటలు అనుకోండి. ఇప్పుడు ఒక 2 ఎగ్జాక్ట్లీ ఇక అదో ఒక గంట గంటన్నర, అది ఇది ఒక 2 గంటలు ఎగ్జాక్ట్లీ 11:30 అంటే ఇక 2 గంటలు వేసుకోండి, ఇది 3 గంటలు మొత్తము. మొత్తం 55 కిలోమీటర్లు తిరిగిన. మీకు డీటెయిల్ ఇట్లా చూపిస్తాను. ఈరోజు ఊబర్ చేసింది, ర్యాపిడోలో రాదు కానీ ఊబర్లో చూపిస్తాను. ఇంకొకటి 55 కిలోమీటర్లు తిరిగినాము, మొత్తం 700 రూపాయలు అమౌంట్ చేసినాము ఇప్పటివరకు. ఓన్లీ ర్యాపిడో, ఊబర్. ఊబర్ అయితే దారుణం అంటే దారుణం ఇస్తుండు. ఒకటి ట్రై చేద్దామని చూసిన ఎట్లా ఇస్తాడని. దగ్గర పోయేదాకా మొత్తం 16 కిలోమీటర్లు పోయినా, మొత్తం 207 రూపాయలు ఏమో ఇచ్చిండు. అబ్బా దరిద్రం అంటే దరిద్రం. 12.5నో ఆల్మోస్ట్ 13 రూపాయలు పడ్డది. చాలా గలీజ్గా ఇస్తుండు. సరే తప్పదన్నట్టు చేసిన అది ఒకసారి. ఇక తర్వాత ఇక ర్యాపిడో చేసిన, ర్యాపిడో పర్లేదు, 7 కిలోమీటర్ 8-9 కిలోమీటర్లకు 150 రూపాయలు ఇచ్చిండు. ప్లస్ ఇప్పుడు ఒక 7 కిలోమీటర్కి 130, కొంచెం బెటర్. మరీ ఊబర్ అంత దారుణం కాదు కానీ కొంచెం బెటర్ ఇది. మరి ఈరోజు జర క్రిస్మస్ ఉంది, సెలబ్రేషన్స్ ఉండే, దాని తగ్గట్టు ఇట్లా ఇస్తలేడు. సరే చూద్దాం ఎంతవరకు అవుతుందో. తినేసి మళ్ళీ సాయంత్రం 4 ఓ క్లాక్ స్టార్ట్ చేస్తా. 4 ఓ క్లాక్ నుంచి మళ్ళీ 8 వరకు నడుపుతా, ఎంత అయితే అంత, ఓకేనా. గ్యాస్ అయితే 2 పాయింట్లు ఉంది. ఇంకా అది మ్యాక్సిమం మనం తిరిగే తిరుగుడికి ఇంకో 50 కిలోమీటర్ తిరుగుతుండొచ్చు మేబీ, చూద్దాం. ఇది మాన్స్టర్ వేయించిన కదా, బ్రేక్ వచ్చితే మొత్తము కిందకి పోతున్నా, పడతలేదు. ఇగో పడలు మొత్తం పోతుంది. ఇదంతా కొత్తది వేయించిన. ఈ అమ్మ దీంతో నాకు వేసేమో ఉంది పో. ఈ బురదలల్లా ఈ ముంగట టైర్లు ఏమైనా ఆయిల్ కారుతుందామని చూసిన మొన్న, మళ్ళీ పోతే ఇది ఆయిల్ కారుతుందని మళ్ళీ మెకానిక్ చెప్పిన, చేసిండు, సెట్ చేసిండు, కిందికి పోతుండు. అమ్మ ఈ వర్షంలో ఆడేమో రేట్లు ఇస్తలేడు. జర్ర ఊబరోడు కొంచెం నయం, ఇప్పుడు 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 కొంచెం నయం అనుకోవాలి. 4:30 5 అవుతుంది, చూడాలి ఎంత పడుతుందేమో. పిచ్చర్ వేస్తుంది ఈ అమ్మాయి. బ్రేకులు పట్టకపోతే దేనికి కుదిరే తెలియదు, కిందకి పోతుంది మొత్తం, ఆగుతలేదు. అది ఏంటంటే కింద ఉంటుంది, ఇది స్ప్రింగ్ ఉంటుంది, మొత్తం కింద దాకా వెళ్ళిపోతుంది జారిపోయినట్టు. పంపు కొట్టి కొట్టినా కానీ ఆగుతలేదు, మెల్లమెల్ల మెల్లమెల్ల నడుపుతున్నా. ఇక నేను నడిపే స్పీడే 40, 30, 40, ఇక దాని ఇట్లా మెల్లమెల్ల నడుపుతున్నా. సరే చూద్దాం ఇప్పటివరకు అయితే. ఎందుకంటే ఎందుకు చూపిస్తున్నా అంటే మొన్న చేపించిన కదా, మీకు చూపించలే. ఇది దగ్గర దగ్గర 1800 దాకా అయింది. ఇదంతా కొత్త సెట్, ఇదంతా ఇది మొత్తం కొత్త సెట్, మాన్స్టర్ అంటారు దాన్ని. ఈ మెయింటెనెన్స్ ఎందుకు ఇస్తామన్నా, మెయింటెనెన్స్ ఎందుకు ఇస్తామన్నా అంటారు కదా. ఇవి పోతుంటాయి, ఇవి పోతుంటాయి. మళ్ళీ ఇగో ఇది ఛార్జింగ్ గడ్డ ఉందా కింద, ఇగో ఇది పోతుంటుంది, లైట్ వస్తుందా పసుపు కలర్, అది పోతుంటుంది. ఇవన్నీ కథలు ఉంటాయి, అందుకనే తీసేది మెయింటెనెన్స్, ఓకేనా. క్లైమేట్ మొత్తం మొత్తం మస్తు కూల్గా ఉంది, చల్లగా ఉంది అంతా. కూట్లు వేసుకున్నా ఏం వేసుకున్నా ఈ రేట్లు అయితే పెంచుతలేరు, ఇది పెంచరు ఇక నాకు తెలిసి. ఇక ఇంకా రాను రాను డౌన్ చేస్తట్టున్నాడు, చూడాలి. బుకింగ్స్ పడతలేవు. ఇది ఆగినా ఇది ఆగే ఇక మీకు ఒకసారి అది మొన్న చేసింది వీడియో ఇట్లా చూపిస్తా అయిపోతుంది కానీ అది చూపించిన. ఇప్పుడు జర క్లైమేట్ కూల్గా ఉంది కదా, అది ఒకటి చేద్దామని చూస్తున్నా. ఇలాగే పెద్దగా ఏం లేదు. క్రిస్మస్ హాలిడే అనో లేకపోతే ఏమో నెలాఖరనో కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేదు. నేను చేసే 2-3 గంటల నాకు మనకి గిరాకీ కనిపించాలి కదా, ఆ 2-3 గంటలు గిరాకీ కనిపిస్తలేదు. చూద్దాం ఎంత అవుతుంది. ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ ఇప్పుడు వచ్చినాక 4:30కి ఏమో తీసిన, 100 రూపాయలు మంచిగా ఇచ్చింది. 4 కిలోమీటర్లకు 100 రూపాయలు వచ్చింది. మీకు ఊబర్లో వచ్చింది కదా, మీకు డీటెయిల్గా చూపిస్తుంది. ఇప్పుడు ఎంతవరకు వస్తుంది టార్గెట్ 1000 రూపాయలు అంతే. 200 చేసి కంటిన్యూస్ చేస్తాం, 8 గంటల వరకు చేస్తాం, ఎందుకంటే మళ్ళీ షాప్ పోవాలి కదా. సరేనా? ఓకే చూడండి, చూస్తుండండి Raju auto vlogs and business ఛానల్కి. ఇప్పటిదాకా ఓలాలో ఒక బుకింగ్ వచ్చింది కరెక్ట్గా 6 గంటలకు, ఎగ్జాక్ట్లీ 6 ఓ క్లాక్ వచ్చింది ఎగ్జాక్ట్లీ. మౌలాలి వాళ్ళు మౌలాలి రైల్వే స్టేషన్ కాలనీ పెట్టిర్రు, రైల్వే కాలనీ ఉంటుంది అది పెట్టిర్రు. మౌలాలి రైల్వే స్టేషన్కి వెళ్ళాలమ్మా అని కొంచెం తమిళ వాళ్ళు, అంత తమిళ అంటే తమిళ కాదు, కేరళ కేరళ అంటే మేబీ కావచ్చేమో. డబ్బు నెలలు అమ్మాది అన్నారు. వాళ్ళకి 20 నిమిషాల టైం ఉంది. మ్యాప్లో చూస్తే ఆల్మోస్ట్ 45 మినిట్స్ చూపిస్తుంది. అంటే సిగ్నల్ మొత్తం ఫుల్ ట్రాఫిక్. మేడం మీరు కూర్చోండి, సార్ గిట్ల ఉన్నాడు, మీరు కూర్చోండి, నేను ఎట్లా అయినా తీసుకెళ్తా అని చెప్పిన. 20 నిమిషాల ముందు 20 నిమిషాలలో తీసుకొచ్చేసిన. Thank you అమ్మా, thank you so much అని పెట్టారు. 100 రూపీస్ ఎక్స్ట్రా ఇట్లా ఇచ్చారు. 150 ఏమో అయింది, 250 ఇచ్చారు మొత్తం. సాల్తీ అని అనుకున్నా ఇక. అందుకనే ఇగో రైల్వే స్టేషన్ ఇదంతా వెనకాల ముంగట ఉంటుంది, ఆడ చేయనీకి లేదని ఇక్కడికి వచ్చి చెప్తున్నా. అంటే 100 రూపీస్ ఎక్స్ట్రా వచ్చినాయి మొత్తం. దీంతోనే 150 అంటే 250, 1100 చిల్లర అయినాయి. ఇంకొక 100 రూపాయలు వేసుకుంటే సరిపోతుంది మనకు, ఎక్కువ అవసరం లేదు. ఓకేనా? 7:30 క్లోజ్ చేసిన. మొత్తము 88 కిలోమీటర్లు తిరిగిన, 1281 రూపాయలు అయింది. మనము ఏంటిది ప్లాట్ఫామ్ ఛార్జెస్, ఇంకా మన గ్యాస్ ఈరోజు ఏమైతే ఏం కొట్టియలేదు, తీసేద్దాము. కాకపోతే రేపు క్లియర్గా చూపిస్తా. బంక్ కాడికి వెళ్ళి అంటే ఒక పాయింట్ ఉంది. ఇక షాప్ కాడ ఇట్లా లేట్ అవుతుంది, వెళ్ళలేదు. బంక్ కాడికి రేపు వెళ్తా, కానీ రేపు 11 గంటలకు అట్లా వెళ్తా. ఉంది కొంచెం సరిపోతుంది. అది ఇట్లా మీకు చెప్తా. 35 35 ఒక 2 లీటర్స్ అనుకోండి, 2 లీటర్స్ అంతే, 220 రూపాయలు గ్యాస్ అవుతుంది. నేను అన్నీ దేని దానికి డివైడ్ చేసి క్యాలిక్యులేట్ చేసి చెప్పిస్తా, ఓకేనా? ఇప్పటివరకు అయితే ఈరోజు అయితే కొంచెం పర్లేదు, మంచిగా అనిపించింది. అదొక ప్లస్ పాయింట్ వచ్చింది. ఇది ఓలా అదొకటి, 100 రూపాయలు ఎక్స్ట్రా అదొకటి, ఓకేనా? మీరు కొంచెము పాత వాళ్ళు ఉంటే లైకులు కొట్టండి అబ్బా. ఒక 50 లైకులు కొడితే నాకు బూస్టప్ లాగా ఉంటుంది. 50 లైకులు కొట్టిననుకో బూస్టప్ లాగా ఉంటుంది. కొత్త వాళ్ళు జర సబ్స్క్రైబ్ ఇట్లా చేసుకోండి చూసిన వాళ్ళు. Thank you. Subscribe ఇట్లా చాలా పెరిగారు. నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు, నాదో రెండు ఫోన్లు ఉండే, అవో ఇద్దరు, నాలుగు సబ్స్క్రైబర్లు ఉండే. మీరు ఎంకరేజ్మెంట్ చేయడం వల్ల ఇంతవరకు వచ్చింది, 780 దాకా వచ్చింది. మీరు కొంచెం సబ్స్క్రైబులు అవి ఇవి చేస్తుంటే నాకు ఇలా కొంచెం మానిటైజేషన్ అవుతుంటుంది కదా, దీని మీద ఎక్కువ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ప్రత్యేకంగా పని కట్టుకొని ఇట్లా పని మానేసుకొని దాని మీద పని మీద వెళ్తుంటే బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో అడిగినా కానీ సమాధానం చెప్పడానికి ఉంటుంది. అరే నీకేమొస్తుంది ఇప్పటికే అంటారు, ఏమొస్తుంది నువ్వు అది కొన్నావు ఇది కొన్నావు అని. ఏదైనా యూస్ఫుల్ అవుతుంది మనకి ఇట్లా వస్తాయమ్మ డబ్బులు, వాళ్ళకి చెప్పడమే కాకుండా మనకి ఇట్లా చేసుకోవచ్చు కొంచెం కొంచెం అని చెప్పిన, ఎక్స్ప్లెయిన్ చేసిన, అది వచ్చేదాకా నమ్మరు. అందుకని మీకు సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉంటే నేను ఎలక్ట్రానిక్ ఈ వెహికల్ ఆ వెహికల్ అని చెప్పా, ప్రతి వెహికల్ గురించి చెప్తా. బెనిఫిట్లో ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్లు ఇట్లా చెప్తా. మీకు ఎవరన్నా పర్సనల్గా మీకు ఏమన్నా బిజినెస్లో ఏదైనా చేయాలన్నా కానీ మరీ అంత చెప్పను, నాకు తెలిసింది కొంచెం ఉన్న దాంట్లో చెప్తా. మీరు కొంచెం సపోర్ట్గా ఉంటేనే అదే, మీరు సపోర్ట్ వాళ్ళు ఇప్పటివరకు సపోర్ట్ ఉన్నారు చాలా. నాకు ఒక అలవాటు అండి, ఏది చేసినా కానీ ఎదురుగా చేసి చేయడం అలవాటు. అందుకనే అన్నీ ప్రతి ఒక్కటి పెడతా. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు ఇట్లా చేస్తుంటా.
లేని అయితే చూపించా, ఉన్నాయే చూపిస్తా, ఓకేనా? ఇంతవరకు చూసిన వాళ్ళైతే thank you, thank you so much. పాత వాళ్ళకి మీరు కొంచెం సబ్స్క్రైబ్ ఇట్లా పెంచుతుంటే నాకు ఇట్లా బూస్టప్ లాగా ఉంటుంది. మనం వీడియోలు చేయాలన్నా. ఇంకొకటి మన ఆటోకి సంబంధించింది my auto safe అని ఉంటుంది కదా, అది ఇట్లా అయిపోయింది. అది ఇక్కడ చేసుకోవాలో ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఇట్లా చెప్తా. మళ్ళీ పొల్యూషన్ ఇట్లా మొన్ననే అయిపోయింది. నేను ప్రతి ఒక్కటి వాడతా, అంటే పట్టుకున్నా పట్టుకోకుండా నాకు అప్పటి నుంచి అలవాటు. డ్రెస్ ఇట్లా ఖచ్చితంగా వేస్తాను. డ్రెస్ అయితే ఇప్పుడు కాదు, అంటే మీరు అనుకోవచ్చు ఈ షో ఆఫ్కు వేసుకుంటుండేమో డ్రెస్ అని, కాదు. నాకు ఆటో ఎక్కితే ఖచ్చితంగా డ్రెస్ ఉంటుంది, వెనకాల పెట్టిన ఖచ్చితంగా. అది దగ్గర దగ్గర 3 ఇయర్స్ అవుతుంది. మంచి బట్ట కుట్టించుకున్నా, కరెక్ట్ ఫిట్నెస్, పైకించి వేసుకుంటే జస్ట్ మంచిగా ఉంటుంది. ఇవి మెయిన్ బండికి సంబంధించినవి, ఆ వ్యాలిడిటీ పేపర్లు అన్నీ ఉన్నాయి. అదొక్కటే my auto safe. అది మొన్న ఎంత, ఈరోజు 12 నెలలు కదా, 7వ తారీఖు ఏమో అయిపోయింది. ఈ షాప్ బిజీలో పడిపోయి మర్చిపోయినా. ఎప్పుడైనా నేను నవంబర్లోనే అప్లై చేసేటోని, డిసెంబర్లో వచ్చేది. ఇప్పుడు డిసెంబర్లో ఇక 5 రోజులు అయితే అయిపోతుంది కదా, కొత్తది వస్తుంది కదా, 2026లో చేద్దామని అనుకుంటున్నా. చూస్తా, అది గిట్లా మీకు చూపిస్తా, డీటెయిల్గా చూపిస్తా, ప్రతి ఒక్కటి డీటెయిల్గా చూపిస్తా. అన్న ఇక్కడ రండి, ఈడ మీకు దొరుకుతుంది, ఏమేమి కావాలనో దాని పేపర్స్ ఏమేమి కావాలనో అన్నీ ప్రతి ఒక్కటి చెప్తా క్లియర్గా. ఎందుకంటే నేను ఏదైతే ఫేస్ చేసినో అది మీకు ఓపెన్గా చెప్తా. ఎవరు ఏమని అనుకోండి, ఎందుకంటే కింది నుంచి వచ్చిన వాళ్ళు ఎప్పటికైనా సక్సెస్ అవుతారు. నేను ట్రై చేస్తున్నా దాని గురించే, మీరు సపోర్ట్ ఉంటే ఇంకా తొందర సక్సెస్ అవుతా, అంతే. మీరు మొన్న మా షాప్లో ఇట్లా చూపించిన కదా, చాలామంది వచ్చారు, చాలామంది తీసుకురు. మీరు ఇట్లనే ఎంకరేజ్మెంట్ లాగా చేయరన్న, ఏదో ఒక యూస్ఫుల్, ఎవరైనా సరే కొంచెం యూస్ఫుల్ లాగా అవుతుంది. అంటే మనము చుట్టుపక్కల ఉన్న వాళ్ళను మనం మనం సపోర్ట్గా ఉండి మనం మనం లేకపోతే అది వేరే ఉంటుంది. ఎవరిదో చూసి ఆహా అట్లా అయింది ఇట్లా అయింది కాకుండా మనం మనం ఒక అందరం ఒక దాని మీద ఉంటే బాగుంటుందని. అందరంటే ప్రతి ఒక్కరు బిజినెస్ అయినా సరే, ఆటోలకు సంబంధించిన అయినా సరే, ఓకేనా? Thank you for watching. మీకు అన్ని డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ డైరెక్ట్ ఓలా పోదాం. ఓలాలో ఒకటే ఒకటి చేసిన కదా, 151 రూపాయి ప్లస్ అదొక 50 రూపాయలు ఇచ్చారు. 7.5 కిలోమీటర్లు దీంట్లో. ఓలా అయిపోయినాక డైరెక్ట్ ఒకటే బుకింగ్ చేసిన, కొంచెం ఇది మంచిగా వచ్చింది. నెక్స్ట్ డైరెక్ట్ మనము ర్యాపిడోకి వెళ్దాం. ర్యాపిడోలో 491 అంటే ఎన్ని బుకింగ్ చేసినామంటే 4 బుకింగ్లు చేసినాము. ఇంట్లో చూపిద్దామంటే చూపించడానికి రాదు. డైరెక్ట్ ఊబర్లో పోదాం. ఊబర్లో కొంచెం పొద్దుగాల డిసప్పాయింట్ చేసిండు, సాయంత్రం కొంచెం మంచిగా అనిపించింది. ఏం నడపలే, 4 గంటల 44 నిమిషాలు లాగిన్ అవర్స్ ఇంట్లో ఖాళీ.
అవర్ చూసుకోండి. ఇగో ఇది చూడండి, 16 కిలోమీటర్ల 8కి 207 రూపాయలు వేసిండు. 218 రూపాయలు కస్టమర్ దగ్గరికి తీసుకుండు. ఏమనాలో అర్థం కాక సపరేట్ కూకున్నా. ఇది తర్వాత సాయంత్రం 4:30 నుంచి కొంచెం బెటరు, మరీ బెటర్ కాదు, కొంచెం బెటరు. పండుగ టైంలో ఒకప్పుడు ఎట్లుంటుందంటే ఒక రేంజ్లో ఉంటుండే. సరే, అన్నీ క్యాలిక్యులేట్ చేద్దాం. 151 ఓలా, మళ్ళీ ఓలాలో 100 రూపాయలు, ఇదేమో ర్యాపిడో, తర్వాత ఊబర్, మొత్తం 1283 రూపాయలు కదా. దీంట్లో మనం ప్లాట్ఫామ్ ఛార్జెస్ తీసేద్దాం ఫస్ట్. 22 రూపాయలు ఓలా, మళ్ళా ఊబర్ ఏమో 15 రూపాయలు, మళ్ళీ మైనస్ 29 రూపాయలు ఏమో ర్యాపిడో, 1217 రూపాయలు అయింది కదా. ఇందులో 220 నేను అందాజనే ఇస్తున్నా, రేపు మీకు క్లారిటీ చూపిస్తా. కానీ జస్ట్ ఒక రౌండ్ ఫిగర్ వేద్దాము. 213 రూపాయలు అనుకోండి, 1000 రూపాయలు మిగిలినాయి అనుకోండి ఈరోజు. అట్లా ఇట్లా దీంట్లో ఒక మెయింటెనెన్స్ 100 రూపాయలు.